చూడండి ఫ్రెండ్స్, శేషాచలం మనమైతే రియల్గా అయితే చూడలేదు. అక్కడ ఏమేమి ఉంటాయి అనేసి ఇక్కడ అనేది ఇచ్చారు. ఇక్కడ అంటే ఏ ఏ జంతువులు ఉన్నాయనేసి. ఇది ఎక్కడా లేదండి meseum అనేది. మన తిరుమలలో అలిపిరి మెట్లు ఉన్నాయి కదా, అలిపిరి మెట్లలో హనుమాన్ టెంపుల్ వస్తుంది కదా, ఆ టెంపుల్ పక్కనే అన్నమాట మనకి ఒక meseum అనేది ఇచ్చారు. చూడండి, మనకి అక్కడ అడవిలో ఏమేమి జంతువులు ఉన్నాయైతే ఫోటోలు అనేవి ఇచ్చినారు ఇక్కడైతే. చూడండి, పాములు చాలా రకాల పాములు అనేది ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, వాటి బొమ్మలు కూడా రియల్గా ఉన్నట్లు పెట్టినారు ఇక్కడైతే. చూడండి, దీని లోపలికి రావాలంటే మామూలుగా మనకి 5 రూపాయల టోకెన్ అనేది ఉంటుంది. 5 రూపాయలు ఇస్తే మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఎంతసేపు అయినా ఉండవచ్చు లోపల అనేది. ఇక్కడ చూడండి, ఏమేమి చెట్లు ఉన్నాయో కూడా ఫొటోస్ అనేవి ఇచ్చినారు. చాలా రకాల పుట్టగొడుగులు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, మామూలుగా మనకి జింకల్లో పైన కొమ్మలు ఉంటాయి కదా, అవి ఇక్కడ కింద ఇచ్చినారు. రియల్గా చూడడానికి ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. కానీ డమ్మీ అన్నమాట, ఇవి రియల్ కాదు. డమ్మీది అలా ఉంటాయని చెప్పి చూపించడానికి అలా పెట్టినారనమాట. ఇక్కడ చూడండి, పక్షులు ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడ ఏదో ఇదేం పక్షి తెలియదు, ఇది డమ్మీగా చేసి పెట్టినారనమాట. మనకి పాతకాలంలో తిరుమల ఎలా ఉందో ఇక్కడ చూపిస్తారు. ఈ ఫోటోలో కూడా ఉన్నాయన్నమాట. అప్పుడు ఎలా ఉండింది ఏమని చూడండి, మన జలపాతాలు ఎట్లా ఉన్నాయి అనేసి. ఇక్కడ ఏదో ఆది మానవులు వాడిన రాళ్ళలాగా ఉన్నాయి చూడడానికి అయితే. చూడండి, ఇక్కడ ఫొటోస్ చూడండి ఎలా ఉన్నాయి జలపాతాలు అనేది అప్పట్లో, ఇప్పట్లో కాదు, అది అప్పట్లో అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఏదో దేవుని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, బాగున్నాయి చూడడానికి అయితే, చాలా ఫొటోస్ ఉన్నాయి. ఇంకా ముందరకు వెళ్దాం, ఏమున్నాయో చూద్దాము. ఇక్కడ చూడండి, అంటే దాని గురించి అనేది రాసినారు. ఇక్కడ ఫొటోస్ అనేది దిగుతూ ఉన్నారు చాలా మంది భక్తులు అనేది. చూసారు కదా, ఇలా లోపలికి అనేది రావాలన్నమాట. బయట సైడ్ నుండి అయితే చెప్పాను కదా ఎలా రావాలనేసి, ఇదే అన్నమాట. చూడండి, ఎలాగో నేను పైకి అనేది వచ్చేసాను మెట్లు ఎక్కినది. మనకి భక్తులతోనే చాలా రద్దీగా ఉంది చూడ్డానికైతే. ఇప్పుడు మనకి ఎక్కువ లడ్డూలు కూడా ఇస్తలేదండి తిరుమలలో. మామూలుగా టోకెన్ ఎత్తుకోకపోతే లడ్డూలు ఇస్తాడనమాట, టోకెన్ కానీ ఆధార్ కార్డు కానీ. ఒకవేళ మనము టోకెన్ ద్వారా ఆధార్ కార్డు ద్వారా తీసుకునేసినామంటే లడ్డూలు, మళ్ళీ మనం వెళ్ళామంటే లడ్డూలు కావాలని వాళ్ళు కావాల్సిందిగానే ఆ క్యూ లైన్లకు ఈ క్యూ లైన్లకు అని పంపిస్తూ ఉంటారు. కానీ లడ్డూలు అనేది ఇవ్వరనమాట. ఊరికేనే వాళ్ళు అలా ఇదంటూ ఉంటారు, వాళ్ళు డైరెక్ట్గా చెప్పరు. మనం అర్థం చేసుకోవాలి వాళ్ళు ఇవ్వరనేసి. ఒక టోకన్కి ఆరేనండి ఇచ్చేది, అంతే అనమాట. ఒక ఫ్రీ లడ్డు ఒకటి ఇస్తారు. చూడండి ఎంత బాగుందో, రాత్రిపూట చూడడానికి గుడి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ చాలామంది రద్దీగా ఉన్నారు. చాలా విశాలంగా ఉంటుంది నైట్ పూట ఉండడానికి అయితే ఇక్కడ. చూడండి, చాలా భక్తులతో కలకలలాడుతూ ఉంది తిరుమల అనమాట. మరిన్ని వీడియోస్ కోసం అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.